Good morning. మా ఫ్రెండ్ కూతురు అయితే మ్యాచర్ అయింది. తెలంగాణ పద్ధతిలో ఏం తీసుకెళ్తున్నామో చూడండి ఫ్రెండ్స్. ఇగో కుడుకలు ఐదు, ఇవి
నువ్వులు.
నువ్వులు, ఇవి పుట్నాలు, ఇవైతే అటుకులు, సన్న అటుకులు, బెల్లం. ఇగో కావాల్సిన అన్నీ అయితే తెలంగాణ వాళ్ళం ఇట్లా తీసుకెళ్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే నింపుకోవాలి. ఇట్లయితే పోసుకపోతాం ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే అన్నీ పట్టుకెళ్తాం. అన్నీ వీటిలల్లో పప్పు పోసినాం, బెల్లం రెండిట్లల్లో, ఇందులో అటుకులు, ఇందులో నువ్వులు అయితే పోసినాం ఫ్రెండ్స్. ఇగో కొన్ని బియ్యం అయితే తీసుకెళ్తాం. ఇగో ఇక అటుకులు కూడా పోసినాం. ఇగో తెలంగాణ సంప్రదాయం అయితే ఇగో ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇవి అయితే ఇప్పుడు పట్టుకొని వెళ్ళి ఆమెకు ఒళ్ళో పెట్టేసి వస్తాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇగో ఇట్లయితే పట్టుకెళ్తున్నాం. ఇప్పుడు వెళ్తున్నాం. కొంచెం దూరం కదా ఫ్రెండ్స్, అందుకే ఇట్లా పట్టుకెళ్ళకూడదు అని కర్చీఫ్ అయితే కప్పి తీసుకెళ్తున్నాం. ఓకేనా? బాయ్.